Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈరోజు బుధవారం 26 నవంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో కలకడ, కోలార్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా కలకడలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే, మిక్సింగ్ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 350 నుంచి మొదలై 400, 450, 500 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 550 నుంచి మొదలై 600, 650, 750 వరకు క్లాస్ కాయలు పలికాయి. కలకడలో ఈరోజు 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే 950 రూపాయలు, 950 రూపీస్ వేశారు. ఇంకా కోలార్ ధరలు చూసుకుంటే, కోలార్లో 15 కేజీల బాక్స్ మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 250, 350 వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 350 నుంచి మొదలై 400, 450, 550 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 550 నుంచి మొదలై 600, 650, 750 వరకు క్లాస్ కాయలు వేశారు. కోలార్లో ఈరోజు 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే సూపర్ టాప్ 800 రూపాయలు వేశారు, 800 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.